మాజీ సీఎం కేసీఆర్ కు సిట్ నోటీసుల నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొనడం జరిగింది. గతంలోనే నోటీస్ ఇచ్చినప్పటికీ ఆయనకు సంబంధించి ఎక్కడైనా సరే విచారణకు హాజరు కావడానికి వెసులుబాటు ఇచ్చామని చెప్తున్న నేపథ్యం ఉంది. అరవై ఐదు సంవత్సరాలు దాటాయి కాబట్టి మీ హైదరాబాద్ పరిధిలో ఎక్కడైనా సరే మీకు అనుకూలమైన ప్లేస్ చెప్పండి, అక్కడికే వచ్చి విచారిస్తామని చెప్పిన నేపథ్యం. కానీ కేసీఆర్ గారు మాత్రం ఎర్రవల్లిలోనే నివాసం ఉంటున్నానని, దానికి సంబంధించిన అడ్రస్ మీ దగ్గర ఉంది, అక్కడనే విచారించండి అని కూడా చెప్పిన నేపథ్యం. సో ఇందుకు సంబంధించి కూడా సిట్ మరొకసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈసారి మాత్రం ఆ నోటీసులు ఎవరికి ఇవ్వకుండా నందినగర్లోని ఇంటి గోడకు కూడా అతికించడం జరిగింది. అక్కడ మనుషులు ఉన్నప్పుడు కూడా వారికి కాకుండా గోడకు అతికించడం పట్ల కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఆగ్రహాన్ని కావచ్చు, విస్మయాన్ని కూడా కలిగించిన నేపథ్యం కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ స్ఫూర్తి ప్రదాత, తెలంగాణ సాధించిన వ్యక్తికి ఇట్లాంటి నోటీసులు గోడకు అతికించి అవమానించడం ఎంతవరకు సమంజసమని కూడా నేతలు చెప్తున్న నేపథ్యం.
నోటీసు ఇంటి మీద అతికిచ్చింది. ఎంత ఘోరం! లీడర్ ఆఫ్ అపోజిషన్, ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడి ఇంటి ముంగట, ఇంటి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడుంటాడో తెలుసు. ఆ క్యాబినెట్ లో ఉండే మంత్రులందరూ కూడా ప్రతిపక్ష నాయకుడి ఇంటికి పోయి రకరకాల పండగలకు, కార్యక్రమాలకు ఇన్వైట్ చేయడం వచ్చు, ఫోటోలు దిగడం వచ్చు, సోషల్ మీడియాలో పెట్టడం వచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తున్న పోలీసులకు మాత్రం కేసీఆర్ గారి నివాసం ఉంటున్న బంజారా హిల్సే కనిపిస్తా ఉన్నది, నందినగరే కనిపిస్తా ఉన్నది.
సిట్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు నందినగర్ ఇంటిలో అవైలబుల్ ఉండాలని కూడా చెప్తున్న నేపథ్యం. సో ఇందుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు కక్షపూరితంగా వ్యవహరిస్తుందని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఇందులో భాగంగానే బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఒక అడుగు ముందుకేసి కేసీఆర్ గారు ఎక్కడుంటారో అది ఇప్పటి వరకు అన్ని తెలిసిన సందర్భమే. ఎందుకంటే మొన్న మేడారం జాతర కోసం మంత్రులు కొండ సురేఖ అలాగే సీతక్క కూడా అక్కడికి వెళ్ళి వారిని ఆహ్వానించింది కూడా అందరికీ తెలిసిందే. మీకు వారి నివాసం ఎక్కడో కూడా తెలియదా అని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. సో మొత్తంగా కేసీఆర్ కి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి నందినగర్లోని ఇంటిలో సిట్ విచారిస్తున్న నేపథ్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా హైదరాబాద్ కు తరలి వచ్చేందుకు కూడా సిద్ధం కావడం జరిగింది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ శ్రేణులు కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎక్కడికక్కడి కూడా నిరసనలు వ్యక్తం చేయాలి అనేది కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి కావచ్చు, మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో అంటే మొన్న సర్పంచ్ ఎన్నికలప్పుడు సిట్టు మరొకసారి బయటకు రావడం జరిగింది. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ల వేళ మరొకసారి సిట్టు బయటకు రావడం జరిగింది. సో ఇది కక్షపూరితంగానే చేస్తున్న చర్యలు అని చెప్పేసి కూడా ఆ పార్టీ భావించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే పార్టీ కార్యకర్తలు కూడా తెలంగాణ భవన్కు వేలాదిగా చేరుకోవాలని కూడా ఇప్పటికే పిలుపునిచ్చిన నేపథ్యం కనబడుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే కేసీఆర్ అంటే ఒక బ్రాండ్ కాబట్టి తెలంగాణ సమాజానికి కావచ్చు, ఆయన తెలంగాణను సాధించిన వ్యక్తి అనేది కూడా ఉన్న సందర్భంలో అట్లాంటి వ్యక్తినే విచారించడం అనేది కూడా ఎంతవరకు సమంజసం, ఆయనకు వెసులుబాటు ఇస్తామని చెప్పి మరొకసారి ఇక్కడికి అంటే నందినగర్ నివాసానికి రావడం ఎంతవరకు సమంజసమని కూడా వారు చెప్తున్న నేపథ్యం ఉంది. సో మొత్తంగా మాజీ సీఎం అలాగే తెలంగాణ స్ఫూర్తి ప్రదాత అయినటువంటి కేసీఆర్ కి నోటీసులు ఇవ్వడం పట్ల కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ రేపు మాత్రం విచారించే సమయంలో వేలాదిగా హైదరాబాద్ కు చేరుకుని అంటే తెలంగాణ భవన్ కు చేరుకోవాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు పిలుపునిచ్చిన నేపథ్యంలో సో రేపు అంటే ఆదివారం మధ్యాహ్నం వరకు అంటే పొద్దున ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా తెలంగాణ భవన్ నుంచి నందినగర్ వరకు కూడా పరిస్థితి ఉద్రిక్తంగా మారే అవకాశం ఉంది కాబట్టి సో మరి ఎట్లాంటి పరిస్థితి ఉంటుందో వేచి చూసే అవకాశం కనబడుతుంది. Please subscribe Samayam T V.